హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న వస్తువులతో హెల్తీగా టేస్టీగా క్రిస్మస్ plum cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ cake తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను మూడు బై నాలుగు వంతు కప్పు ఫ్రెష్గా తీసిన ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నానండి. ఈ ఆరెంజ్ జ్యూస్లో సన్నగా చాప్ చేసుకున్న బాదం, పిస్తాని యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక్కొక్కటి రెండు టేబుల్ స్పూన్ల లెక్కన తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే సన్నగా తరిగిన జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు అంజీర్లను చిన్నగా చాప్ చేసి వేసుకున్నానండి. మిక్స్డ్ కలర్ టూటీ ఫ్రూటీని కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలానే సన్నగా చాప్ చేసుకున్న బ్లాక్ రేజిన్స్ని యాడ్ చేశానండి. అలానే చాప్ చేసుకున్న నార్మల్ రేజిన్స్ని కూడా వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు వాల్నట్ని యాడ్ చేసుకున్నానండి. అలాగే డేట్స్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఫైన్గా చాప్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ ఆరెంజ్ జ్యూస్లో డ్రై ఫ్రూట్స్ అన్ని బాగా కలిసేలాగా కలుపుకుని సోక్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ రిఫ్రిజిరేటర్లో ఉంచుకుని సోక్ చేసుకున్నాను. మీకు టైం లేదు అనుకుంటే కనీసం రెండు గంటలైనా డ్రై ఫ్రూట్స్ని ఆరెంజ్ జ్యూస్లో నాననివ్వాలి. ఆ తర్వాత రోజు మూడు బై నాలుగు వంతు కప్పు తురిమిన బెల్లాన్ని ఒక బౌల్లోని తీసుకున్నానండి. అలానే ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లంని కలుపుతూ కరిగించుకోవాలండి. బెల్లం పాకం రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఈ కరిగించుకున్న బెల్లం వాటర్ని ఒక పెద్ద బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న బెల్లంలో డస్ట్ పార్టికల్స్ లేవండి. ఒకవేళ మీరు డస్ట్ పార్టికల్స్ ఉన్నాయనుకుంటే ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పావు కప్పు వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు కోకోనట్ ఆయిల్ నచ్చకపోతే మీరు మెల్టెడ్ బటర్నైనా లేకపోతే గీనైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ ఈ జాగరీ సిరప్ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మీరు గోధుమ పిండి బదులుగా మైదానైనా యాడ్ చేసుకోవచ్చండి. పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక రెండు చిటికెళ్ళు దాల్చిన చెక్క పౌడర్ని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ కేక్లో నేను ఆర్టిఫిషియల్ ఎసెన్స్ ఏం యూస్ చేయట్లేదండి. నార్మల్గా మన ఇంట్లో దొరికేవే యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే యాలకుల పౌడర్ బదులుగా వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి, ఈ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా బాగా కలిసేలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆరెంజ్ జ్యూస్లో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ బ్యాటర్లో యాడ్ చేసేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఈ బ్యాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇలా కలిపి చూస్తే జస్ట్ పోరబుల్ కన్సిస్టెన్సీలో ఉంది కదండి, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను cake టిన్ తీసుకున్నానండి. ఒకవేళ మీకు cake టిన్ అవైలబుల్గా లేకపోతే మనం ఇంట్లో యూస్ చేసుకునే ఏ బౌల్నైనా cake ప్రిపేర్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఈ cake టిన్లో ఒక రెండు మూడు డ్రాప్స్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్తో గ్రీస్ చేసుకున్నానండి.
తర్వాత వీట్ ఫ్లోర్తో డస్ట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ట్రేస్ పేపర్ అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ను ఈ cake టిన్లో వేసేసుకోవాలండి. cake టిన్లో బ్యాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే అవి పోయి చక్కగా యూనిఫామ్గా బ్యాటర్ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక పాడైన నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. ఒకవేళ మీకు నాన్ స్టిక్ ప్యాన్ అవైలబుల్గా లేకపోతే నార్మల్గా ఉండే ప్రెషర్ కుక్కర్నైనా లోపల ఒక స్టాండ్ పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ మూత ఓపెన్ చేసుకుని మనం cake టిన్ని అందులో పెట్టుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు బేక్ చేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత టెస్ట్ చేసి చూసుకోవాలండి. మనం ఏదైనా నైఫ్ కానీ నీడిల్ కానీ అందులోకి ఇన్సర్ట్ చేసి చూస్తే క్లీన్గా రావాలి. ఇక్కడ నైఫ్ క్లీన్గా వచ్చేసిందండి. సో cake పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ హీట్ చేసిన టెంపరేచర్కి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. కొన్నిసార్లు forty five minutes to fifty minutes కూడా పడుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఒకసారి చెక్ చేసి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ cake టిన్ని బయటకు తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఎడ్జెస్ని ఒకసారి కట్ చేసుకుని ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి ఈ కేక్ని ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా plum cake కుక్ చేసింది. అండి, thank you for watching.